Welcome to Volga digital exclusive breaking news చూస్తున్నారు. గత 5 రోజుల నుంచి అయితే భారతదేశం వ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో వర్షపాతం అయితే నమోదుతుంది. ఈ మేరకు రాబోయే 5 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే భారీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో గత 2 రోజులుగా బెంగళూరులోని కర్ణాటక ప్రాంతంలో అలాగే కర్ణాటకలోని బెంగళూరు ప్రాంతంలో వర్షపాతం అయితే ఎడతెరిపి లేకుండా 2 రోజుల నుంచి వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలోనే బెంగళూరు రోడ్లన్నీ జలమయమయ్యాయి. అలాగే బెంగళూరులోని ఆ రోడ్లు అలాగే వీధులు అవన్నీ నీటి ప్రవాహంతో నిండిపోయాయి. ఈ సందర్భంగా మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఆ బస్సులు, అక్కడ ప్రయాణిస్తున్న ప్రయాణికులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ బస్సు విజువల్స్ అయితే మనం చూడొచ్చు. బస్సు తాకిడికి ఆ నీరైతే బైకులపై పడుతూ బైకులు అయితే నీటిలో పడిపోతున్నాయి. దానిపై అంటే నీటిలోనే ఆ ప్రయాణికులు అయితే తేలియాడుతున్న సందర్భం అయితే అలాంటి విజువల్స్ అయితే మనం చూస్తున్నాము. ఈ విజువల్స్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే బసవరావు అయితే వీటిని పరిశీలించేందుకు ఆయన ప్రత్యేకంగా జేసీబీలో అక్కడికి వెళ్ళి పరిశీలిస్తున్నట్టయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే బెంగళూరుతో సహా ఇతర రాష్ట్రాల్లో కూడా వర్షపాతం అయితే నమోదుతుంది. ఈ మేరకు మొత్తం బెంగళూరులోనే 22 జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించింది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖను అంటే వాతావరణ శాఖ ప్రకటించిన విధానంతో అధికారులు అయితే వెంటనే అలర్ట్ అయ్యారు. ముఖ్యంగా ఎవరైతే మనకు భద్రతా సిబ్బంది ఉన్నదో వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. ఏదైతే ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం అవుతుందో అలాగే అల్పపీడన ప్రాంతం కూడా సంభవించే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నారు. ముఖ్యంగా సహాయ చర్యలు చేపట్టేందుకు అయితే అధికారులు అప్రమత్తం అవుతున్నట్లయితే తెలుస్తుంది.
ముఖ్యంగా బెంగళూరు రూరల్, కోలార్, చిక్కబల్లపూర్, రామ్నగర్, మైసూర్ తదితర ప్రాంతాల్లో అయితే భారీ వర్షపాతం అయితే నమోదవుతుంది. ఈ సీజన్లో ఇక్కడ ఇప్పుడు నమోదైన వర్షపాతమే భారీగా నమోదైందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ వెల్లడించింది. ఇతర ప్రాంతాల్లో కూడా నీళ్లు చేరడంతో అక్కడ నివాసితులు అయితే తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. ముఖ్యంగా బెంగళూరుతో సహా 22 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే ప్రకటించింది. మే 22 వరకు ఉడిపి, బెలగావి, ధారవాడ, గడక్, హవేరి ప్రాంతాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అంతేకాకుండా రాబోయే 5 రోజులైతే రాష్ట్రంలోని పలు జిల్లాలు అలర్ట్గా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. అంతేకాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకున్నాము, వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. దీనిపై కూడా వాతావరణ శాఖ అంటే త్వరలోనే హెచ్చరికలు జారీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వాతావరణ శాఖ పేర్కొన్నట్లు తెలంగాణ వాతావరణం కూడా ఒక్కసారిగా వేడిగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. మబ్బులు కనిపిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా హై అలర్ట్ అయితే ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వరద ముప్పును, అలాగే వరద వల్ల వచ్చే భారీ ముప్పును అయితే గతంలో కూడా చూసాము. ఆ ముప్పు నుంచి ఈసారి ఖచ్చితంగా బయటపడాలని చెప్పేసి సహాయక చర్యలకు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ అయినట్టు కనిపిస్తుంది.